చెప్పాలి. ప్రారంభ శతాబ్దంలో చెప్పాలి. ఎందుకు చెప్పాలి? క్రీస్తును గూర్చి, ఆయన మరణ సమాధి పునరుద్ధానాల గురించి ఎందుకు చెప్పాలి? మనుష్యులందరి కొరకు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు అనేది సువార్త. సువార్త అనగా దానికి ఒక డెఫినేషన్ ఉంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక,
15వ అధ్యాయం
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము మొదటి వచనం.
మొదటి వచనం. మరియు సహోదరులారా, నేను మీకు ప్రకటించిన సువార్తను,
సహోదరులారా, నేను మీకు ప్రకటించిన సువార్త. సువార్త సువార్త అంటే పుట్టుక చావుల గురించి కాదు ఇక్కడ చెప్తున్నది. రీజన్ చెప్తున్నాడు ఆయన. సువార్త, మీకు ప్రకటించిన సువార్త ఏంటంటే, మూడవ వచనం,
మూడవ వచనం, నాకు ఇయ్యబడిన ఉపదేశమును,
నాకు దేవుడు ఒక ఉపదేశాన్ని ఇచ్చాడు, నేను రాస్తున్నాను దాన్ని. ఏంటి ఆ ఉపదేశం అంటే,
అదేమనగా లేఖనముల ప్రకారము,
ప్రవక్తలు ప్రవచించిన మాటల ప్రకారము క్రీస్తు లోకములో ఉన్న మనుషులందరి పాపాల కొరకు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు.
క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము
అదే ప్రవక్తల మాటల ప్రకారము మూడవ దినమున లేపబడెను.
మూడవ దినమున లేపబడెను.
సువార్త అంటే ఇదేనండి. యేసు ఇప్పటికీ కూడా ఒక ఇళయరాజా లాంటి వాడు, 20వ శతాబ్దంలో పుట్టినవాడు, యేసు లేచాడో లేదో తెలియనివాడు, ఆ కాలంలో లేనివాడు నోరు పారేసుకుంటున్నాడు. చాలామంది బొడ్డు ఊడని వాళ్ళు కూడా ఈరోజు ఏమంటున్నారంటే, యేసుక్రీస్తు బైబిల్ గురించిన సందర్భాలని కథలు అని మాట్లాడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి అర్థం కాలేదు.